IPL లో అన్ని జట్ల పరిస్థితి ఒకలా ఉంటే Royal Challengers Bengaluru రూటే సపరేటు. తమ టీంలో టాలెంటెడ్ ప్లేయర్లకు కొదవ లేకున్నా ఆ జట్టు తలరాత మాత్రం మారట్లేదు. క్రిస్ గేల్, ఏబీ డివిలియర్స్ లాంటి విధ్వంసకర బ్యాటర్లే జట్టును ఛాంపియన్గా నిలబెట్టలేకపోయారన్న విమర్శలు ఎదురయ్యాయి. ప్రతి ఏడాది ఈ సాలా కప్ నమదే అంటూ సందడి చేయడం, మిడ్ సీజన్లోని చేతులెత్తేయడం అలవాటైపోయింది. అయితే ఈ సీజన్లో ఆర్సీబీకి అన్ని విధాలుగా కలిసొచ్చింది. బలమైన ప్రత్యర్థి జట్లను దాటుకుంటూ వరుస విజయాలతో దూసుకువెళ్తోంది. మరోవైపు కావలసిన రన్ రేట్ని మెయింటైన్ చేస్తోంది. ప్రస్తుతం ఆర్సీబీ ఖాతాలో పదహారు పాయింట్లున్నాయి. అంటే అఫీషియల్గా ప్లే ఆఫ్స్ బెర్త్ కన్ఫర్మ్ అయినట్టే. దీంతో అభిమానులు ఉత్సాహం ఉరకలేస్తోంది. ఎప్పుడెప్పుడు Kohli టైటిల్ లిఫ్ట్ చేస్తాడా అని వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అయితే ఈసారి కూడా కప్ కొట్టకపోతే నా భార్యకు విడాకులు ఇస్తానని ఓ ఫ్యాన్ ఇచ్చిన స్టేట్మెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. మీరు మీ భార్యకు విడాకులు ఇచ్చేందుకు రెడీగా ఉండండి అని ఒకరు పోస్ట్ పెడితే, మరో నెటిజన్ తన భార్య ఆర్సీబీ టైటిల్ కొట్టొద్దని దేవుణ్ణి మొక్కుకుంటోందని సెటైరికల్ కామెంట్ చేశాడు. ఏదేమైనా RCB IPL ఛాంపియన్గా నిలవాలని కోట్లాది మంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ప్రస్తుతం జట్టు బ్యాటింగ్తో పాటు బౌలింగ్ విభాగంలోనూ సత్తా చాటుతోంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో.